యోగి తత్వము ఏ విధంగా ఉంటుందో చక్కనైనటువంటి అపురూపమైన పద్యభావాన్ని చెప్పాడు. హంసజానము హంసజానము లోనైనది అనుభవంబు, సంశయంబులను త్రుంచ సత్యమమరో, ధ్వంసమగు ధ్వంసమగు లోకవాసన తన్మయమందో, విశ్వదాభిరామ వినుర వేమనోక్తి, విశ్వదాభిరామ వినుర వేమనోక్తి. ఇక్కడ హంసధ్యానము లోనైనది అనుభవంబు, సంశయంబులను త్రుంచ సత్యమమరు, ధ్వంసమగు లోకవాసన తన్మయమందు. ఇక్కడే వేమన చెప్తున్నాడు, ఈ ప్రపంచములో ఇప్పటికి కూడా ఎవరికి అర్థము కానటువంటి పరమ సత్యము, పరమ అద్భుతం ఒకటి. హంస ఎందుకు పోల్చారు అంటే, ఒక పాత్రలో పాలని నీళ్ళను పోస్తే హంస పాలును మాత్రమే గోలి నీటిని వదిలేస్తుంది. అలానే యోగి కూడా రాగద్వేష గుణాలని అతీతులుగా ఉండి ఆ హంస ధ్యానములో, పరమతత్వములో, పరమానందములో సమాజానికి ఒక మార్గాన్ని చూపి మహోన్నతమైన మార్గంతో ఆ పరమ సత్యాన్ని బోధిస్తూ వారు ఎంతో ఈ యొక్క ప్రపంచానికి మార్గదర్శకులుగా ఉంటారు అని సమాజానికి తెలియజేశారు మహాయోగి వేమన.